పిల్లరా, మనము ఈ లోకములో పుట్టి పెరుగుతున్న కొలది కొన్ని చెడ్డ అలవాట్లు, చెడు సాంగత్వము అనేటువంటిది మన జీవితంలో చోటు చేసుకుంటూ ఉంటది. కనుక అటువంటి పరిస్థితులలో మన ఒక ఆత్మ జీవితాన్ని, మన ఒక పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కాపాడుకోవాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. మన పక్క ఇంటి వాడు కదా అని, మన ఊరు వాడు కదా అని, నా ఫ్రెండ్ అని, లేక మా బంధువుడని, మాకు తెలిసిన వాడని సహవాసం అన్నటువంటిది మనం చేయకూడదు. నీ సహవాసాన్ని బట్టి నీవు ఎలాంటి వాడో తెలుస్తుంది. నీ మంచివాడైనప్పటికీ నువ్వు చేసే సహవాసాన్ని బట్టి నీవు చెడిపోవడానికి అవకాశం ఉంటుంది. గనక దేవుని పిల్లలైనటువంటి మనము తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. బైబిల్లో మనము చూడగలిగినప్పుడు మనము ఎవరితో సహవాసం చేయాలి, ఎవరితో సహవాసము చేయకూడదు, మన పట్ల ప్రేమ కలిగి దేవుడు మనం చెడిపోకూడదని మంచి మాటల్ని దేవుడు బైబిల్ గ్రంథమందు వ్రాయించి ఉన్నాడు ప్రియులారా. మొట్టమొదటిగా మనము ఆలోచించగలిగినప్పుడు ప్రియులారా, కీర్తనల గ్రంథము నూట ఆరు ముప్పై ఐదు వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకొనిరి.
అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనిరి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని చేత ఏర్పరచబడినటువంటి జనాంగము, దేవుని సొత్తైనటువంటి ప్రజలు ఎవరితో సహవాసము చేస్తూ ఉన్నారు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, అన్యజనులతో వారు సహవాసం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అన్యజనులు అంటే ఎవరు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, ప్రభుని ఎరగని వారు, ధర్మశాస్త్రము లేనివారు, దేవుడు లేనివారు అన్యజనులు. కనుక అటువంటి అన్యజనుల పద్ధతులు కానీ, సాంప్రదాయాలు కానీ, వారి యొక్క వృత్తి కానీ, వారి క్యారెక్టర్ కానీ, వారి ప్రవర్తన కానీ ఏ విధంగా ఉంటుందో మనందరి కూడాను తెలిసినటువంటి విషయమే. అటువంటి అన్యజనులతో మనము సహవాసం చేసినప్పుడు వాళ్ళు ఏమైతే చేస్తారో అటువంటి క్రియలే మనము కూడాను చేయవలసి వస్తుంది. వాళ్ళు తింటారు, త్రాగుతారు, డ్యాన్స్ చేస్తారు, యాత్రలు అంటారు, సినిమాలు అంటారు, షికార్లు అంటారు, రకరకాలుగా వారి క్రియలు ఉంటాయి. గనక వారితో మనం సహవాసం చేసినట్లయితే వారి క్రియలు మనం నేర్చుకొని మనము కూడా నడవడానికి, మనం కూడా చెడిపోవడానికి అవకాశం ఉంటుంది.
అందుకే మనము అన్యజనులతో మనము సహవాసం అనేటువంటిది మనము చెయ్యకూడదు. గనుక అటువంటి వారితో సంగతం చేయకుండా ప్రభుని నమ్మిన వారితో, పరిశుద్ధులతో, దేవుని పిల్లలతో సహవాసము చేయవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఇకపోతే రెండవదిగా పిల్లారా, ఇంకా ఎవరితో మనము సహవాసము చేయకూడదో బైబిల్లో వ్రాయబడింది. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం చదవండి ప్రియులారా. ఇరవై నాలుగు వచనం.
కోపచిత్తునితో సహవాసం చేయకుము,
కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము.
క్రోధము గల వానితో పరిచయము కలిగి ఉండకుము.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు కోపచిత్తునితో మనము సహవాసం అనేటువంటిది చెయ్యకూడదు. క్రోధము గలవాడు అనగా కోపము గలవాడు, అధిక కోపము గలవాడు, క్రోధము గలవాడితో మనము ఏ మాత్రం కూడాను పరిచయము కూడాను చేసుకోకూడదు. వాళ్ళ ఫోన్ నంబర్లు అడగడం కానీ, మన ఫోన్ నంబర్లు ఇవ్వడం కానీ, వారితో పాటు మనం వెళ్ళడం కానీ, మనతో పాటు వాళ్ళు రావడం కానీ, ఇటువంటివి మనం ఏమి కూడా చేయకూడదు అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. కోపం అనేటువంటిది ఎంత భయంకరమైనది అని ఆలోచించినప్పుడు సొంత తమ్ముడని కూడాను ఆలోచించకుండా కయీను తన తమ్ముడిని చంపినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అంతేకాకుండా బైబిల్లో ఒక మాట వ్రాయబడింది, నరుని కోపము దేవుని చిత్తము, దేవుని యొక్క నీతిని నెరవేర్చదు అని కూడా బైబిల్లో వ్రాయబడింది. గనుక అటువంటి కోపగ్రస్తులతో, క్రోధము గల వారితో మనం సహవాసం చేస్తే నీవు కూడా నేర్చుకుంటావు, నీ మీద దాడి చేస్తాడు, అవతల వ్యక్తిని కూడా దాడి చేస్తాడు, నీవు కూడాను కొట్టడం తిట్టడము నేర్చుకుంటావు. గనుక అటువంటి క్రోధము గల వారితో, అటువంటి కోపచిత్తునితో నువ్వు సహవాసము చెయ్యకూడదు, దాని వలన నీకు ప్రమాదం ఉంది అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మూడవదిగా ప్రియులారా, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది అధ్యాయము ఏడు వచనాన్ని దయచేసి చదవండి.
ఉపదేశం అంగీకరించు
ఉపదేశము అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు, తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును.
కుమారుడు బుద్ధిగలవాడు, తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఉపదేశము అంగీకరించు కుమారుడు బుద్ధి గలవాడు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, తల్లిదండ్రులుగా మనము ఖచ్చితంగా మన కడుపున పుట్టినటువంటి పిల్లలకు ఉపదేశము చేయాలి. అనగా వాక్యము బోధించాలి, వాక్యము నేర్పించాలి. బైబిల్ ఉపదేశము చేసినప్పుడు ఏ కుమారుడు అయితే అంగీకరిస్తాడో, ఏ కుమారుడు అయితే శిరస్సు వహిస్తాడో, ఏ కుమారుడు అయితే ఆ వాక్యానికి విధేయత చూపిస్తాడో అటువంటి కుమారుడు బుద్ధి గలవాడు, తెలివైనటువంటి వాడు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఏ కుమారుడు అయితే తండ్రి ఉపదేశమును అంగీకరించకుండా తిరుగుబాటు చేసి పిల్లరా తుంటరులతో ఏ కుమారుడైతే సహవాసం చేస్తాడో, నీవు ఎంత గొప్పవాడైనప్పటికీ, సమాజంలో నీకు ఎంత పెద్ద పేరు ప్రాఖ్యత ఉన్నప్పటికీ, నీవు గాని తుంటరులు సహవాసం చేసినట్లయితే నీ నాన్న పరువు నీవు తీసేస్తున్నావు. మీ నాన్నకున్నటువంటి పేరుని అవమానము కలిగించి సమాజములో తల ఎత్తుకోలేని స్థితికి మీ యొక్క తండ్రి ఒక పేరు కీర్తిని అపకీర్తిగా నీవు మార్చేస్తూ ఉన్నావు. కనుక తుంటరులతో మనం సహవాసం అనేటువంటిది చెయ్యకూడదు. తల్లిదండ్రుల ఉపదేశమును అంగీకరించి బుద్ధిగా బ్రతకాలి, బుద్ధిగా జీవించాలి అని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, సామెతల గ్రంథము ముప్పై ఒకటి అధ్యాయము మూడు వచనం కూడా చదవండి ప్రియులారా.
నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలతో
నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపజేయు స్త్రీలను సహవాసము చెయ్యకుము.
సహవాసము చేయకుము.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, నీ బలము స్త్రీలకు ఇయ్యకుము అన్నటువంటి మాట ఇక్కడ కనబడుతుంది. ఏంటి మన బలం ఏంటి అని ఆలోచించినప్పుడు ప్రియులారా, చాలా మంది బయట ఉన్నటువంటి వేశ్యలతో, వ్యభిచారులతో అక్రమ సంబంధాలు పెట్టుకొని చాలా మంది బలమైనటువంటిది పరాయి స్త్రీకి ఇస్తూ ఉంటారు. కానీ బైబిల్ చెప్తుంది, మన ఒక బలము పరాయి స్త్రీకి ఇవ్వకూడదు, వేశ్యలకు ఇవ్వకూడదు, అక్రమ సంబంధం పెట్టుకుని వ్యభిచారులకు మన బలం అన్నటువంటిది ఇవ్వకూడదు. అలా బలము ఇవ్వడం వలన చివరికి నీ కడుపులు పుట్టినటువంటి పిల్లలు అంగవైకల్యముతో బలహీనులుగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. మనందరికీ తెలుసు ప్రియులారా, మరి బైబిల్లో సంసోన్ అనబడినటువంటి వ్యక్తి కనబడతాడు. అటువంటి సంసోను ఒకరోజు దెలీలా అనబడినటువంటి స్త్రీతో సహవాసం చేసి తన బలమును పోగొట్టుకున్నట్లుగా మనము చూస్తాం ప్రియులారా. శారీరకంగా తన బలము పోగొట్టుకున్నాడు, ఆత్మీయంగా కూడాను తన బలమును పోగొట్టుకున్నాడు. కనుక బైబిల్ చెప్తుంది, రాజులను పడగొట్టు స్త్రీలతో నువ్వు సహవాసము చేయవద్దు అని బైబిల్ చెప్తుంది. మనందరికీ తెలుసు కదా, పోతీఫర్ భార్య యోసేపుని ఎలా పడగొట్టడానికి చూసిందో. అయినప్పటికీ యోసేపు దేవునికి భయపడువాడు గనక, నీతిమంతుడు గనుక, దేవుని ఎడల భయము భక్తి గలవాడు గనక ఆమెను లొంగిపోలేదు, పడిపోకుండా తన ఒక పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకున్నాడు. మనము చాలా దూరంగా ఉండాలి. వారితో పరిచయం కానీ, వారితో సంగతం కానీ, వారితో ఎటువంటి కాంటాక్ట్ కానీ మనం ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నీ ఉద్యోగం ఊడుతుంది, నీ వ్యాపారం ఊడుతుంది, చివరికి నిన్ను నీవు భ్రష్టుడుగా మారుతావు. సమాజములో, కుటుంబములో, గ్రామములో అపకీర్తి తెచ్చుకుంటావు. గనుక అటువంటి ఆడవాళ్ళ విషయములో నీకు ఎటువంటి పరిచయం గాని సంగత్వం గాని ఉండకూడదు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి ప్రియులారా. ఇకపోతే ప్రియులారా, సామెతల గ్రంథము ఇరవై మూడు అధ్యాయము ఇరవై వచనం చదవండి ప్రియులారా.
ద్రాక్షరసము త్రాగు వారితోనైనను, మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకుము.
ద్రాక్షరసము త్రాగి వారితోనైనను, మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చెయ్యకుము. ఎందుకు సహవాసం చేయకూడదు? కింది వాక్యములో ఉంటది.
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్ర నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును.
త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎందుకు వారితో సంగతం చేయకూడదు, ఎందుకు వారితో సహవాసము చేయకూడదు అని ఆలోచించినప్పుడు తిండికి ప్రాధాన్యత ఇచ్చి పిల్లరా చివరికి తినడానికి తిండి లేని పరిస్థితికి దిగజారిపోతారు. ఎప్పుడు కూడాను నిద్రమత్తులను ఉంటారు. బాగా తినేవాడు, బాగా త్రాగేవాడు ఎప్పుడు కూడా నిద్రమత్తులు ఉండడు. ఎందుకంటే వాడికి పని పాటు ఏముండదు అన్నాడికి. తినడము, త్రాగడము, పడుకోవడమే. ఎప్పుడు కూడా మత్తులో ఉంటాడు గనక వాడు పనికి వెళ్ళడు, వాడు వ్యాపారం చేయడు, వాడు డ్యూటీకి వెళ్ళడు గనక నిద్రమత్తులో ఉంటాడు. చివరికి ప్రియులరా, అతడు ఎటువంటి పరిస్థితికి దిగజారిపోతాడంటే చింపిరి గుడ్డలు ధరిస్తారు. అంటే చిరిగిపోయినటువంటి బట్టలు ధరించడానికి కారణమవుతది. దరిద్రులుగా మారిపోతారు, తినడానికి తిండి లేని స్థితికి దిగజారిపోతారు, ఉండడానికి ఇల్లు లేని స్థితికి దిగజారిపోతారు, ఉన్నవన్నీ కూడా అమ్మేసుకొని చివరికి దేనికి పనికిరాని బికారులుగా మారడానికి అవకాశం ఉంటది గనుక అటువంటి త్రాగుబోతులతో అదేవిధంగా తిండిబోతులతో ప్రియులరా మనము సహవాసం అనేటువంటిది చేయకూడదు. మరి ఎలాంటి వారితో సహవాసం చేయాలి? ఇంతవరకు మనము పిల్లల అన్యులతో సహవాసం చేయకూడదని తెలుసుకున్నాం, కోపచిత్తునితో సహవాసం చేయకూడదని తెలుసుకున్నాం, తుంటరులతో సహవాసం చేయకూడదని తెలుసుకున్నాము, పురుషులను రాజులను పడగొట్టే స్త్రీలతో సహవాసం చేయకూడదని తెలుసుకున్నాం. అంతేకాకుండా పిల్లరా త్రాగుబోతులతో తిండిబోతులతో సహవాసం చేయకూడదని తెలుసుకున్నాము. మరి మనం ఎలాంటి వారితో సహవాసం చేయాలి అన్నటువంటిది కూడా మనం ఆలోచిద్దాం. దాని గురించి కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాట బైబిల్ గ్రంథం అందు వ్రాయించాడు. ఆ మాట ఎక్కడ ఉంటదంటే ప్రియులారా, సామెతల గ్రంథము పదమూడు అధ్యాయము ఇరవై వచనము దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి.
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గల వాడగును.
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును. చాలండి. ప్రియమైనటువంటి దేవుని వారలారా, జ్ఞానులతో ఎవడైతే సహవాసము చేస్తాడో అలాంటి వారు జ్ఞానము పొందడానికి అవకాశము ఉంటది. మనందరికీ తెలుసు, సొలొమోను జ్ఞానం వినడానికి దక్షిణ దేశపు రాణి వస్తదండి. దక్షిణ దేశపు రాణి వస్తది. సేబ దేశపు రాణి సొలొమోను దగ్గర వస్తది. ఆమె అడిగిన ప్రతి ప్రశ్నలను సమాధానము సింపుల్ గా చెప్పేశాడు సొలొమోను. ఎప్పుడైతే ఆవిడ సొలొమోను దగ్గర జ్ఞానము విన్నదో, నేర్చుకున్నదో, వెళ్ళిపోయే ముందు ప్రియులారా, సేబ దేశపు రాణి ఒక మాట అంటది ప్రియులారా. ఏమంటది అంటే, నీ దగ్గర ఉన్న వాళ్ళు భాగ్యవంతులు అంటది. నీ దగ్గర ఉన్న వాళ్ళు భాగ్యవంతులు. చాలా దూరం ప్రయాణం చేసి ఇదిగో నేను తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాను, నీతో ఉండే అవకాశం నాకు లేదు, కానీ నీ దగ్గర ఎవరైతే ఉండి ప్రతిరోజు జ్ఞానము, జ్ఞాన ఉపదేశము వింటున్నారు, నేర్చుకుంటున్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులు, వాళ్ళు చాలా భాగ్యవంతులు అని సొలొమోన్ని అప్రిషియేట్ చేసినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, జ్ఞానము గల వారితో ఎవడైతే సహవాసం చేస్తాడో అలాంటి వాడు జ్ఞానం గలవాడవుతాడు, అనగా జ్ఞానము సంపాదిస్తాడు అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక ఏ జ్ఞానము? లోక జ్ఞానము కాదు. లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము అని బైబిల్ చెప్తుంది. గనక లోక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తితో కాదు, గాని దైవ జ్ఞానం, మహోన్నతుని విద్య, ఎవరిలో బైబిల్ జ్ఞానం, బైబిల్ సబ్జెక్ట్ ఉంటుందో అటువంటి వారితో సహవాసము చేసినట్లయితే నీవు కూడా జ్ఞానము గలవాడవుతావు, జ్ఞానము సంపాదిస్తావు. అతనిలో ఉన్నటువంటి జ్ఞానము నీలో రావడానికి అవకాశం ఉంటుంది.